ఎస్, నేను చాలామంది చాలా చోట్ల ఫీల్డ్ విజిట్కి పోయినప్పుడు కొంతమంది మిత్రులు అడగడం జరిగింది, సార్ మీ లైఫ్ స్టైల్ ఎట్లుంటుంది, మీరు మెటీరియల్ రాస్తున్నారు, suryaputra తయారు చేస్తున్నారు, ఫీల్డ్ విజిట్స్, ఫోన్ కాల్స్ అని. చెప్పాలంటే ఒకసారి ఫీల్డ్కి వచ్చిన తర్వాత సైంటిస్టు లేదు, డాక్టర్ లేదు, ఏమీ లేదు, ఖచ్చితంగా ఒళ్ళు వంచి పని చేయాల్సిందే మనం కూడా. అందుకే నేను రీసెర్చ్ ఫామ్కి వచ్చినాక ఫోన్ కాల్స్ అనేటివి చాలా తక్కువ. ఇప్పటి వరకు ఆరోగ్యం విషయంలో మనమైతే దేవుని దయ వల్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోలేదు. గాలికి తిరుగుతున్నాము, ఎండకి ఎండుతున్నాము, వానకు తడుస్తున్నాము, దొరికింది తింటున్నాము, అంతే. ఈ ఫామ్కి వస్తాను, ఫామ్కి వస్తే సో ఒకవేళ మనకు ఇక్కడ చెనిక్కాయ పొడి ఉంటే ఉంటుంది లోపల కబ్బోర్డ్లో, ఆ చెనిక్కాయ పొడి అన్నం వేసుకొని తినడము, లేదంటే ఇక్కడ అది చూపి, సో ఇక్కడ మనకు ఈ చిన్న స్టవ్ ఉంటుంది కదా, సో దీంట్లో జామ ఆకులు, ఆ జామ ఆకులు వేసేసి బెల్లం వేసేస్తే టీ అయిపోతుంది. ఆ టీ వేసుకొని మొత్తము తాగుతూ ఉండడం అంతే. అంతకుమించి ఇక్కడికి వచ్చి వేరేది స్పెషల్గా తినడం అంటూ ఉండదు. మ్యాక్సిమము బయటే ఉండడం జరుగుతుంది. మరి ఎవరన్నా పెద్దవాళ్ళు వస్తే వాళ్ళని ఎండలో కూర్చోబెట్టి వర్షానికి తడిపి మాట్లాడడం కష్టం కాబట్టి మనము మన ఆఫీస్ క్యాబిన్ ఉంది, డిజిటల్ క్లాసు, ఇక్కడ కూర్చోబెట్టి మాట్లాడి పంపించడం జరుగుతుంది. అట్లా మొత్తానికి చెప్పాలంటే రీసెర్చ్ లైఫ్ అనేది అంత ఈజీ కాదు. ఇది మొత్తం ఫిజికల్ మెంటల్ వర్క్తో కూడుకున్నది. నీకు ఓన్లీ తెలివి ఉంటే పనికిరాదు, ఓన్లీ ఫిజికల్ వర్క్ ఉంటే పనికిరాదు. రెండు సమపాలలో ఉంటేనే ఈ ఫీల్డ్లో మనం సక్సెస్ అవుతాము. Thank you.